ఒక అడవిలో ఒక తల్లి జింక, ఒక పిల్ల జింక ఉన్నాయి. అవి చాలా హ్యాపీగా ఆ అడవిలోనే బ్రతుకుతూ ఉన్నాయి. ఆ పిల్ల జింక మాత్రం చాలా అల్లరిది. చాలా లేక లేక పుట్టింది ఆ జింక పిల్లకి. అంతకుముందు ఆ తల్లి పిల్లలు లేకపోతే ఏ పిల్లలైనా కానీ చాలా హ్యాపీగా చూసుకునేది. అంత మంచిది ఆ జింక. అలా ఆ తల్లి జింకకు లేక లేక పుట్టిందే ఈ చిన్న పిల్ల జింక. అందుకని గారాబం చేసేసరికి అడివంతా అల్లరల్లరిగా తిరిగేస్తూ ఉంటుంది. ఇదంతా నాదే, ఇదంతా మా అమ్మ నాకే ఇచ్చింది అనుకుంటూ ఆ చిన్ని పిల్ల జింక అల్లరల్లరిగా తిరిగేస్తూ ఉంటుంది. పైగా అడవిలో ఉన్న జంతువులతోటి ముచ్చట్లు పెడుతూ వాటిని అల్లరి పట్టిస్తూ ఉంటుంది. ఒక కుందేలునేమిటి, అన్ని జంతువులను అల్లరి పట్టిస్తుంది. దానికి సీతాకోక చిలుకలు అంటే చాలా ఇష్టం. వాటిని ఎప్పుడూ ఆడిస్తూ ఉంటుంది. వాటితో సరదాగా ఆడుకుంటూ ఉంటుంది. అలాగా ఆ సీతాకోక చిలుకలు కూడా ప్రేమగా చూసుకోవడం వాళ్ళ అమ్మకి బాగా నచ్చింది. నీకు ఈ సీతాకోక చిలుకలు అంటే ఇష్టమా అని చెప్పేసి అని అడిగింది. ఇష్టమేనమ్మా అని చెప్పి పక్కకు పోయింది. ఇక తల్లి జింక గడ్డి తింటూ ఉంటే పిల్ల జింక నేను వస్తానమ్మా నీ దగ్గరికి అంటూ గడ్డి తినకుండా వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతూ ఉంది. అలాగా చాలా ప్రేమను కురిపిస్తూ ఉంటుంది. ఒకరోజు తల్లి జింక అక్కడే మేత మేస్తూ ఉంటూ, రామ్మ నువ్వు కూడా గడ్డి తిందుగానంటే, ఈ గడ్డి నచ్చలేదు, ఈ గడ్డి నచ్చలేదు, నాకు ఈ గడ్డి నచ్చలేదు అంటూ తిరుగుతూ ఉంది. నువ్వేం తింటావురా, ఏదో ఒకటి తినాలి కదా అని చెప్పేసి అమ్మ చెప్తుంటే పిల్ల జింక అంటుంది, నాకు ఇవేం నచ్చట్లేదమ్మా, ఇంకా వెరైటీగా ఏమన్నా ఉంటే పెట్టు అని అంటుంది. మనం ఏమన్నా వంటలు చేస్తున్నావా, గడ్డేగా తింటుంది అని అనేసరికి మౌనంగా కూర్చుండిపోయింది అక్కడే ఆ చిన్ని పిల్ల జింక. ఇక చూడండి, ఒకరోజు నీళ్ళకని ఓ చోటుకి వెళ్ళింది జింక. దూరంగా చాలా మంచిగా గడ్డి కనపడింది దానికి. ఇక నాకు మంచి గడ్డి కనపడింది, గడ్డి కనపడింది అని చెప్పేసి వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెట్టుకుంటా వచ్చి చెప్పింది. అప్పుడు వాళ్ళ అమ్మ, అమ్మ అమ్మ నాకు ఒక నది అవతల చాలా మంచి గడ్డి కనపడింది, రా అమ్మ వెళదాం, ఒకసారి చూద్దాం రా అమ్మ అని చెప్పేసి వాళ్ళ అమ్మని అడిగింది. ఎక్కడమ్మా, అలాంటివే ఉండదు, ఇక్కడే ఉంటుంది తిను అని చెప్పేసి వాళ్ళ అమ్మ దానికి చెప్తుంది. అదేం కాదు, నువ్వు రావాల్సిందే అని చెప్పి అడ్డం చెప్తుంది వాళ్ళ అమ్మకి. సరే పద వెళ్దామని చెప్పేసి ఒక నది దగ్గరికి తీసుకెళ్ళింది. ఒక నది అవతల నిజంగానే ఆ పిల్ల జింక చెప్పినట్టు చాలా మంచి గడ్డి పచ్చగా కనబడుతూ ఉంది. అక్కడికి వెళ్దాం వెళ్దామని ఒకటే మారం చేస్తుంది పిల్ల జింక. వద్దమ్మా, నది దాటేటప్పుడు ఏ ఒకటి ప్రమాదాలు ఉంటాయి, వద్దు అని చెప్పింది. అయినా వినిపించుకోకుండా ఆ పిల్ల జింక అమ్మకు చెప్పకుండా అక్కడి నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా గెంతుతూ ఉంది. ఏదా చిన్ని బిడ్డ అని చెప్పేసి తల్లి జింక చూస్తూ ఉంటే అది నది దాటుతూ ఉంది. ఒక బండరాళ్ల మీదుగా దాటుతూ ఉంది తెలివిగా. అలా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మ వద్దు వద్దు ఆగు ఆగు అంటున్నా కానీ అక్కడి నుంచి నది దాటేస్తూ ఉంది. అలా ఫాస్ట్గా దాటేసింది ఆ జింక పిల్ల. ఇక తల్లి జింక కూడా చేసేదేమీ లేక తన బిడ్డ కోసమైనా చెప్పి నది దాటాలి కదా అని ఆ నది వైపుగా దాటుతూ వెళ్తూ ఉంది. ఉండరా నేను వస్తున్నాను ఉండరా అంటూ ఆ చిన్ని పిల్ల దాని పిల్ల జింక కోసం అది కూడా దాటేసింది. ఇక అవతల వైపుకి వెళ్ళాక చాలా మంచిగా గడ్డి కనపడుతూ ఉంటే తల్లి జింక తింటూ ఉంది. అమ్మా ఇందాకలు వద్దన్నావు కదా, ఇప్పుడు ఎలా తింటున్నావు అంటూ వాళ్ళ అమ్మను కూడా అల్లరి పట్టేస్తుంది ఆ చిన్న జింక. అదేం కాదులే, ఇంకోసారి ఇలా చేయకు నాన్న, ఏదైనా నాతో చెప్పి చేయి, నన్ను ఒప్పించి చేయాలి కానీ ఇలా చేయకూడదు అని అమ్మ ప్రేమగా చెప్పేసరికి మురిసిపోయింది ఆ జింక. మీకు ఈ కథ నచ్చినట్లయితే like, share and subscribe. My.